హలో అండి, తందూరీ చికెన్ని రెస్టారెంట్ టేస్ట్కి ఏమాత్రం తగ్గిపోకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. తందూరీ చికెన్ కోసం చికెన్ పీసెస్ని ఇలా పెద్ద ముక్కలుగా కొట్టించి ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్గా వాష్ చేసుకోండి. ఈ పీసెస్కి నైఫ్తో ఇలా కట్స్ ఇచ్చుకోండి, మసాలా అంతా చక్కగా పడుతుంది. ఒక నిమ్మ చెక్కను స్క్వీజ్ చేసుకొని ఈ చికెన్ పీసెస్కి నిమ్మరసం చక్కగా పట్టించండి. ఇలా నిమ్మరసం పట్టించి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చికెన్ పీసెస్ సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని తీసుకుని మీరు తినగలిగే స్పైసీనెస్కి తగినట్టుగా ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి 1 టీ స్పూన్ వరకు తందూరీ చికెన్ మసాలాని వేసుకోండి. తందూరీ చికెన్ మసాలా లేకపోతే నార్మల్ చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని చికెన్ పీసెస్కి చక్కగా పట్టించండి. చికెన్ పీసెస్కి మసాలా అంతా చక్కగా పట్టించాక మూత పెట్టి కనీసం ఒక 30 మినిట్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 30 to 40 minutes తర్వాత ఒక ప్యాన్లో 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. ప్యాన్కి ఆయిల్ అంతటినీ ఒకసారి స్ప్రెడ్ చేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ప్యాన్లో వేసుకోండి. ఈ చికెన్ పీసెస్ని మూత పెట్టుకున్న మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. 15 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో చికెన్ పీసెస్ని రెండు వైపులా ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత మూత పెట్టి చికెన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో చికెన్ని 30 to 40 minutes పాటు ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తందూరీ చికెన్ సాఫ్ట్గా కుక్ అయ్యాక ఒక బొగ్గుని తీసుకొని ఇలా కాల్చుకోవాలి. బొగ్గులు లేని వారు ఇలా కొబ్బరి చిప్పను ఒక చిన్న ముక్కను ఇలా కాల్చుకోండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న చికెన్ మధ్యలో ఒక చిన్న స్టీల్ బౌల్ని పెట్టి ఇందులో మనం బాగా కాల్చుకున్న బొగ్గును కానీ కొబ్బరి చిప్పను కానీ వేసుకోవాలి. దీనిపై 1 టీ స్పూన్ వరకు నేతిని వేసుకొని వెంటనే మూత పెట్టేసేయండి. దీని నుంచి వచ్చే స్మోకీ ఫ్లేవర్ అంతా చికెన్ పీసెస్కి చక్కగా పడుతుంది. ఎయిర్ గ్యాప్స్ లేకుండా చక్కగా ఫిట్ అయ్యే మూతని పెట్టుకోవాలి. ఇలా ఒక 10 to 15 minutes పాటు తందూరీ చికెన్కి ఈ స్మోకీ ఫ్లేవర్ని పట్టించాలి. అంతేనండి, తందూరీ చికెన్ని ఇలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోండి. రెస్టారెంట్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి friends. Thank you for watching this video.